ఈ పాటికే అందరూ న్యూ ఇయర్ రిజల్యూషన్స్ అని చెప్పి, ప్లానర్స్ అని చెప్పి అన్నీ వేసేసి ఉంటారు. బట్ నేను కొంచెం లేట్ అయ్యా. ఇయర్లో నేను కూడా కొన్ని అచీవ్మెంట్స్ పెట్టుకున్నాను నాకు తగ్గట్టుగా. మొదటిది హెల్త్ అనమాట. ఈ ప్రపంచంలో అందరికన్నా రిచెస్ట్ పర్సన్ ఎవరంటే హెల్తీగా ఉన్న పర్సన్ మాత్రమే. ఈ 25 మొత్తం హెల్త్ ఇష్యూస్తో నేను కానీ మా మమ్మీ కానీ హాస్పిటల్కి వెళ్తూనే ఉన్నాము. ఈ ఇయర్ మాత్రం అలా ఉండకూడదని గట్టిగా నిర్ణయించుకున్నాను. వాటి కోసం ఏమేం చేయాలో అన్నీ నేను ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే హాస్పిటల్కి పెట్టిన ఒక్క రూపాయి కూడా తిరిగి రాదు అండ్ నా టైం కూడా మళ్ళీ మనకు రాదనమాట. సెకండ్ వన్ వచ్చేసి నా యూట్యూబ్ని సెటిల్ చేసే పనిలో పడిపోయి నేను చదవడం మర్చిపోయాను లాస్ట్ 3-4 మంత్స్ నుంచి. ఈ ఇయర్ నుంచి మాత్రం నేను 70% ఆఫ్ the డేలో టైము నేను చదువుకోవడానికే పెట్టుకోవాలనుకుంటున్నాను. థర్డ్ వన్ వచ్చేసి నేను కూడా ఎర్నింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా నా స్టడీస్కి కానీ లేకపోతే బుక్స్కి కానీ అప్లికేషన్స్ పెట్టడానికి కానీ ఏటికైనా సరే మనీ నేనే ఎర్న్ చేసుకోవాలనుకుంటున్నా. అండ్ సేవింగ్ కూడా చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను చాలా పిసినారితనంగానే ఉంటాను, అసలు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టను. కానీ నేను కొన్నిసార్లు తెలియకుండా అట్రాక్ట్ అయిపోయి కొన్ని వస్తువులు కొనేస్తూ ఉంటా. అవి యూజ్లెస్ అని చెప్పి కొన్న తర్వాతే తెలుస్తుంది. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి ఫిజికల్ యాక్టివిటీ. డేలో అసలు ఒక్కసారి కూడా ఫిజికల్ యాక్టివిటీ ఉండదు నాకు. సో దాన్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి. అవి ఇవి కలిపి మొత్తంగా ఒక 7-8 అచీవ్మెంట్స్ అయితే పెట్టుకున్నాను, చిన్న చిన్న వేలే. అదే బుక్లో చివరిన మంత్స్ కూడా రిప్రజెంట్ చేశాను. ఎవ్రీ మంత్ నేను ఏం అచీవ్ చేశాను ఆర్ ఏం ఎర్నింగ్ చేశానో రాసుకోవడానికి.